డెబ్బై రెండు సంవత్సరాలలో వైట్ టీ షర్ట్ వేసుకొని లవర్ బాయ్ లాగా Chiranjeevi గారు ఆ పాట కూడా నయనతారతో మీసాల పిల్ల మీసాల పిల్ల అంటుంటే ఇంకా మిగతా మన ఎవరన్నా కూతుర్ని పిలవాలన్నా కొడుకుని పిలవాలన్నా లవర్ని పిలవాలన్నా కూడా ఏ మీసాల పిల్ల ఇట్రా అన్నట్టు నిజంగా పాట ఎవరు రాశారో కానీ చాలా క్యాచీగా ఉంది. మన అనిల్ రావిపూడి గారు తెలుసు కదా, మన వింటేజ్ Chiranjeevi గారిని చూపించారు. అప్పుడు ఎప్పుడో ఆయన పాత సినిమాల్లో ఉంటది ఆయన అల్లరి, ఆయన కామెడీ, అది మనకు కొంచెం మిస్ అయింది. ఆ కామెడీ, Chiranjeevi గారి కామెడీ ఏమైంది? ఒకప్పుడు నాకు బాగా ఇష్టమైన సినిమా అన్నయ్య, అన్నయ్యలో ఆయన కామెడీ అసలు ఫిదా అయిపోతాను. సో అనిల్ రావిపూడి గారు మళ్ళా మాకు మా అన్నయ్యని అన్నయ్య సినిమాలో చూపించిన ఆ Chiranjeevi గారిని చూపిస్తారని చాలా ఆనందంగా ఉన్నాము. చూపించారు, ఎక్కడ డిసప్పాయింట్ చేయలేదు అనిల్ రావిపూడి. వెంకటేష్ గారు ఫ్లాప్ లో ఉన్న ఆయనే తీసుకెళ్లి మూడు వందల కోట్లలో కూర్చొని పెట్టాడు. బాలయ్య అంత ఫ్యాక్షన్ చేసే బాలయ్యని తీసుకెళ్లి బాలయ్యలో ఉన్న కామెడీ టైమింగ్ తీసుకొచ్చారు అనిల్ రావిపూడి గారు. ఆయన మా Chiranjeevi గారిని డిసప్పాయింట్ చేయరని చెప్పేసి మేము చాలా, అది కూడా సంక్రాంతికి వస్తున్నాము. ఈసారి హిట్ ఫ్లాప్ తో ఏం సంబంధం లేదు. మా Chiranjeevi గారు డెబ్బై రెండు సంవత్సరాల్లో ఇప్పుడు మూడు వందల కోట్ల రికార్డ్ అయితే పక్క వెంకటేష్ వాళ్ళ రేంజే కదా, వెంకటేష్ గారు నాగార్జున గారు వాళ్ళదే కాబట్టి ఆ మూడు వందల కోట్ల రికార్డ్ అయితే పక్కా బ్రేక్ చేస్తారు. అసలు ఆ టీ షర్ట్ వేసుకొని డెబ్బై రెండు సంవత్సరాల ఏజ్ లో Chiranjeevi గారు ఎలా అన్నా, నీకు ఒకటి తెలుసా, మేము చెప్తాను చూడు, మా నాన్న చిన్నప్పుడు Chiranjeevi గారు ఫ్యాను, ఆయన అప్పుడు సుప్రీం హీరో, నేను ఉన్నప్పుడు ఆయన మెగాస్టార్. ఇప్పుడు ఆ పద్మ పద్మభూషణ్ అంట, పద్మ విభూషణ్ అంట, గిన్నిస్ బుక్ రికార్డ్ అంట, మంచి సాధిస్తాడన్న ఇంకెవరన్నా? అది ఆయన స్థాయి. ఆయన గేట్ గార్డు ఉండే సెక్యూరిటీ గార్డు కూడా పనికిరాని వాళ్ళు అందరూ ఆయన బట్టి ట్రోల్ చేయడమే. ఆయన ట్రోల్ చేసి ఆయన మంచోడు కాదు, ఉదయ్ కిరణ్ బొక్క భూషణం అంటారు. కానీ ఆయనలో కనీసం ఒక మూలన్న అవుతామన్నా మనం ఆయన స్థాయికి అందుకోగలుగుతామా? అలాంటిది వాళ్ళు ట్రోల్ చేస్తారు. ఇప్పుడు జనరేషన్ కూడా ఇది మూడో జనరేషన్. ఎప్పుడు రామారావు, ఆ ఎప్పుడు ఆ శోభన్ బాబు, తర్వాత నాగార్జున, ఇప్పుడు మళ్ళా ఇప్పుడు generation Prabhas, N T R, next generation Akira వాళ్ళతో కూడా పోటీ పడతాడేమో. ఎంత యంగుగా ఉన్నాడన్న అసలు. టీ షర్ట్ లో లాస్ట్ షార్ట్ అయితే అట్లా పనుకొని ఉంటాడు, పనుకొని నాకు ఎవరైనా దుప్పటి కప్పనరా అంటాడు. ఆ లవ్ సింబల్ పెట్టుకొని ఒక ముప్పై సంవత్సరాలు వెనకాలకి వెళ్ళిపోయారు Chiranjeevi గారు. మా దేవుడు, మా మా పవన్ అన్న ఫ్యాన్ గా చెప్తున్నాము, మా దేవుడు, మా కుటుంబానికే దేవుడు అని చెప్పాలి. మా రామ్ చరణ్ ఈ రోజు ఈ స్థాయిలో ఉన్న, Chiranjeevi గారు అదే మన పవన్ కళ్యాణ్ గారు ఈ స్థాయిలో ఉన్న, అల్లు అర్జున్ గారు ఈ స్థాయిలో ఉన్నా కూడా ఆయనే దేవుడు. ఆయన వేసిన రోడ్లోనే వీళ్ళందరూ నిలబడ్డారు. ఆయన ఉండాలి ఇంకా పది పదిహేను సంవత్సరాలైనా ఇలాగే సినిమాలు తీయాలి. బాలయ్య వేరే అన్న, బాలయ్య ఒప్పుకోడు ఒక మాట అంటే, బట్ ఈయన తీసుకుంటాడు. ఎవరు ఎన్ని తిట్టినా ఎన్ని చేసినా okay, light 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 light. అలాంటి దేవుని విమర్శిస్తే పుట్టగతులు ఉండవన్న. అదొక్కటి మాత్రం చెప్తున్నా. అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా చెప్తున్నా, ఒక్క మాట చెప్పాలనిపిస్తుంది నిజంగా. అల్లు అర్జున్ గారు మీరు ఇప్పుడు ఫ్యాను, ఏదో దేశం ముదురుకో లేకపోతే సంథింగ్ ఏది మన సరైనోడుకో లేదంటే మొన్న వచ్చిన పుష్పకో ఫ్యాన్ అయి ఉంటారు. మేము మెగా ఫ్యాన్స్ ఎప్పుడు ఫ్యాన్ అయ్యామో తెలుసా అల్లు అర్జున్ కి? ఆ అప్పుడు ఎప్పుడో డాడీ సినిమాలో అల్లు అర్జున్ గారు ఎంతో పద్నాలుగు సంవత్సరాల పిల్లోడు, అప్పుడు ఫ్యాన్ అయినాం మేము. ఆర్యాకి దానికి తర్వాత శంకర్ దాదా ఎంబీబీఎస్ లో అట్లా వస్తాడు అల్లు అర్జున్. అప్పుడే మేము ఆయన కొబ్బరికాయలు కొట్టాం. మాకన్నా పెద్ద ఫ్యానా మీరు? ఈ రోజు మీరు మా మా గురువుని అన్న Chiranjeevi గారిని పవన్ కళ్యాణ్ గారిని తిడుతున్నారు.
ఈ రికార్డ్ ఇట్లే ఉంటుందా శాశ్వతంగా? పుష్ప రికార్డులు రేపొద్దున ఇంకా నెక్స్ట్ జనరేషన్ వస్తుంది, ఇంకొక ఎవరో రెండు వేల కోట్లు కొడతారు. మనిషి బిహేవియర్ మెయిన్, సరేనా?
ఇది పర్సనల్ వీడియోనా?
అదొక్కటే చెప్తున్నాను. సాంగ్ మాత్రం నిజంగా చాలా బాగుంది, అది క్యాచీగా ఉంది. ఇంకా ఇప్పుడు వచ్చే ఈ సంక్రాంతి వరకు అదే పాట.
బ్రో, నయనతార ప- పక్కన అంటే పేరు ఎలా అనిపించింది?
నయనతార గారు నాకు అర్థం కావట్లేదు, దాంట్లో ఏమో గాడ్ ఫాదర్ ఏమో సిస్టర్ క్యారెక్టర్ చేశారు, ఇప్పుడు మళ్ళా వైఫ్ గా చేస్తున్నారు. బాగుంటది ఆ ఏజ్ తగ్గట్టుగా వాళ్ళిద్దరు. నయనతార గారు తెలుసు మనకి యాక్టింగ్ లో ఆమె చెప్పాల్సింది, అప్పట్లో శ్రీదేవి, ఇప్పుడు నయనతార, వాళ్ళిద్దరు బాగా. ఈసారి నాకు చిరంజీవి గారు మళ్ళా వింటే చిరంజీవి గారు కనపడాలి ఈ సంక్రాంతికి మళ్ళా. అప్పుడు ఎట్లా మన బుల్లిరాజు ఒక ఊపు ఊపాడు కదా, ఈసారి చిరంజీవి గారిని పెట్టి మళ్ళీ ఒక బుల్లిరాజుని పెట్టుకొని అనిల్ రావు కూడా నిజంగా నవ్వి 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 చేస్తాం ఈ సంక్రాంతికి. ఆ రేంజ్ లో ఉంది song.
Thank you thank you. Me.